అరుణాచల శివ అల్పజ్ఞానమదేది సుజ్ఞానమేదయ ఐక్యమంద కరుణింపరుణాచల. స్వామి, నేను ఏదో అజ్ఞానంతో ఉన్నానని, జ్ఞానము పరిపూర్ణంగా లేదని ఒకవేళ నువ్వు నన్ను దూరంగా ఉంచుతున్నావేమో, ఒక్కసారి కనుక నేను నీలో ఐక్యమైపోయాననుకో, ఇక నేను జ్ఞానవంతున్నా అజ్ఞానవంతున్నా అనే ప్రసక్తి ఎక్కడి నుంచి వస్తుంది? అందుకని స్వామి, దయచేసి నాకు జ్ఞానం ఉందా లేదా అనే ప్రసక్తిని వదిలేయండి. కేవలము నాకున్న ప్రేమ, భక్తి, ఆతృతని చూసి నన్ను మీలో ఐక్యం చేసుకోండి. ఒక్కసారి ఐక్యం అయ్యాక ఇక నువ్వే నేను, నేనే నువ్వైపోయాక జ్ఞాన అజ్ఞాన ప్రసక్తులు ఎక్కడ ఉంటున్నాయి స్వామి? దయచేసి నన్ను మీ పాదాల చింత ఉంచండి. దయచేసి నా అజ్ఞానాన్ని మీరు లెక్కించడం మానేయండి స్వామి, కరుణించండి అని అడుగుతున్నారు.